హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే వీడియోను పాజ్ చేయడం సాధ్యపడుతుంది. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను వివరంగా అధ్యయనం చేయవచ్చు. మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. MiMedx Group INC, ticker MDXG. ఈ సమీక్ష జూన్ 7, 2025 నాటికి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ MiMedx Group INC ఉపవర్గానికి చెందినది. ఫార్మా మెటబలిజం 33 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో ముగింపులో తుది నిర్ణయాలను చూస్తాము. కంపెనీ స్కోరు 10కి 8.5. ఉపవర్గానికి సగటు స్కోరు -31 పాయింట్లు. మీరు దానిని విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం చట్రంలో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీ 8.5 రేటింగ్కు వ్యతిరేకంగా MiMedx Group INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం MiMedx Group INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. MiMedx Group INC -10.7% dynamics చూపించింది. 42% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ MiMedx Group INC మొత్తం 0.96 బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ 59 డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 19 సెంట్లు బిలియన్లు. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ 11 బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా MiMedx Group INC market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 1.632%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 1.781%. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి 0017 బిలియన్ల అప్పులు ఉన్నాయి. పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 9%.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 23.9. ఉపవర్గం 0లో సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $40 మిలియన్లు. తదుపరి 12 నెలల అంచనా లాభం ప్రాథమిక $51 మిలియన్. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 2.7. ఉపవర్గం యొక్క సగటు 11.1. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే రాబడి నిష్పత్తికి మారకం విలువ యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $350 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి $430 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా మంచిది, 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 11.4%, ఉపవర్గం సగటు -56.6%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల మార్జిన్ అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 10.398%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 537% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $1,145,000 మరియు ఉపవర్గానికి $7,294,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 47,900. ఉపవర్గంలో సగటుతో -372.9 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు 421,000. ఉపవర్గంలో $659,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా పాస్ చేయదగినది, 0 పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం 4.7%, ఉపవర్గానికి సగటు 11.5%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 43% స్థాయిని చూపుతుంది. MiMedx Group INC ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 56%. కంపెనీ ప్రస్తుత స్టాక్ విలువ సుమారు $6.50. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $12.01. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టికలో సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల అంచనా ఆధారంగా MiMedx Group INC. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. $6.49 ధర వద్ద వృద్ధి కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తగినంత అధిక రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన విధానంపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 7.32 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 5.66 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై 7, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ RYTM అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.